పతియే ప్రత్యక్ష దైవమని, రాక్షసులు నన్ను ఎంత మోహ పెట్టాలని ప్రయత్నం చేసినా దీనోవా రాజ్యహీనోవా యోమే భర్తా సమే గురుః తం నిత్యమనురక్తాస్మి యథారూపాం సువర్చల అన్నాను. నేను నిన్ను ఇంత నమ్మి నువ్వు నాకు రక్షకుడవు అని భావన చేసి భూమౌ చ శయ్యా నియమశ్చ ధర్మే, ఈ అంతఃపురంలో నేను పాన్పు మీద కూడా పడుకోలేదు, భూమి మీద పడుకున్నాను. ఇన్ని నియమములు పాటించాను. పతివ్రతగా ఎట్లాంటి ధర్మాన్ని అనుష్ఠించాలో అటువంటి ధర్మాన్ని అనుష్ఠించి నా కొరకు, నా రక్షణ కొరకు నువ్వు వస్తావని నమ్మాను. కానీ పతివ్రతాత్వం విఫలం మమేదం, నా పాతివ్రత్య ధర్మమంతా కూడా విఫలమైపోయింది. కృతం కృతఘ్నేష్వివ మానుషాణం, చేసిన ఉపకారాన్ని మరిచిపోయి కృతఘ్నతతో ప్రవర్తించే వ్యక్తికి ఉపకారం చేసినా ఎట్లా ప్రత్యుపకారము చెయ్యడో అట్లా నీ యందు నేను అనుష్ఠించినటువంటి పతివ్రత ధర్మము ఏ ప్రయోజనము లేనిదైపోయింది. మోఘో హి ధర్మశ్చరితో మయాయం తథైక పత్ని త్వమిదం నిరర్థం యా త్వాం న పశ్యామి కృశా వివర్ణ హీనా త్వయా సంగమనే నిరాశ. నేను ధర్మాచరణము చేశాను, పతివ్రతగా భూమి మీద నరకాంతగా ప్రవర్తించాను. అయినా చిట్ట చివరికి నీ దర్శన భాగ్యమే నాకు లభించలేదు. కృషించిపోయాను, నా వర్ణము మారిపోయింది. ఇక నిన్ను తిరిగి నేను కలుసుకోగలనన్న నమ్మకము నాకు వమ్మైపోయింది. అటువంటప్పుడు ఇక నేను బ్రతికి ప్రయోజనం లేదు. సాజీవితం క్షిప్రమహం త్యజేయం విషేణ శస్త్రేణ శితేన వాపి విషస్య దాతా నహి మేస్తి కశ్చిత్ శస్త్రస్య నావేశ్మని రాక్షసస్య శస్త్రస్య వా వేశ్మని రాక్షసస్య. ఇక్కడ చనిపోదామంటే చనిపోనివ్వడు రావణాసురుడు, బ్రతుకుదామంటే నేను ఎట్లా బ్రతుకుదామనుకుంటున్నానో అట్లా బ్రతకనివ్వడు. నీతో కలిసి తప్ప నేను బ్రతకలేను, నీతో కలిసి నన్ను ఉండనివ్వడు. పోనీ నీతో కలిసి ఉండలేనని చనిపోదామంటే చనిపోనివ్వడు. రాక్షసత్వం అన్న మాటకి ఎంత పరాకాష్ట అంటే చచ్చిపోవడానికి సాధనములైనటువంటి విషము కానీ ఏదైనా ఒక ఆయుధము కానీ అసలు నాకు లభ్యము కాకుండా చూస్తాడు. కాబట్టి చావు కూడా నా చేతిలో లేదు, నే చచ్చిపోవడము నా చేతిలో లేదు, నా ఇచ్చ వచ్చినట్టు బ్రతకడము నా చేతిలో లేదు. ఆయన ఇచ్చ వచ్చినట్టు నన్ను బ్రతకమంటాడు, అలా బ్రతికి సంతోషం పొందమంటాడు పైగా. ఇంక ఇంతకన్నా రాక్షసత్వం ఏముంటుంది?